మా ఇంట్లో నేను తోటకూరని ఈ రకంగా తయారు చేస్తాను. మీకు నచ్చితే ఒకసారి ఇలాగా తయారు చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పడం కాదు కానీ ఒకసారి తయారు చేసుకొని చూడండి, మీకే అర్థమవుతుంది. తోటకూరని ప్రతి ఇంట్లో రకరకాలుగా వండుతారు. నేను ఈ రకంగా వండుతాను. ముందుగా తోటకూరని శుభ్రంగా కడిగిన తర్వాత కాడలతో సహా కట్ చేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేస్తే కూర బాగా ఉడికి నారలు కనబడకుండా ఉంటుంది. నేను ఇక్కడ కూర కట్ చేసే వీడియో తీయలేదు. కూరని కట్ చేసిన తర్వాత ఉప్పు వేసి బాగా మెత్తగా ఉడికి పొడి పొడిగా అయ్యేంత వరకు ఉడికించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలో నూనె వేడి చేసి ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మిరపగింజలు, ఆయంటాలు, కచ్చాపచ్చా దంచిన ఎల్లిపాయలను ఇంకా వేసి బాగా వేపండి. ఇవి బాగా వేగిన తర్వాత కొంచెం శనగపప్పుని వేసుకోండి. శనగపప్పు కొంచెం ఎక్కువనే వేసుకోండి, బాగుంటుంది. ఇంకా దీంట్లోకి మీ దగ్గర ఉంటే మినపప్పుని ఇంకా వేసుకోండి, పంటికి తగులుతూ ఉంటే బాగుంటుంది. శనగపప్పుని ఇంకా బాగా వేపిన తర్వాత కట్ చేసిన మిరపకాయలు వేసుకుందాము. మిరపకాయలు కొంచెం ఎక్కువ ఉంటేనే కారం కారంగా తోటకూర బాగుంటుంది, ఎక్కువగానే వేసుకోండి. మిరపకాయలు బాగా వేపిన తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు, ఒక టమాటాని ఇంకా కట్ చేసి వేసుకుందాము. ఇప్పుడు లాస్ట్ లో కొంచెం అంత పసుపు వేసి టమాటా ముక్కలు బాగా మగ్గించాలి. ఈ విధంగా బాగా కలుపుతూ వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే బాగా ఉడుకుతాయి. ఇలా ఉడికిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న తోటకూరని వేసుకుందాము. ఇక్కడ మీ అందరికీ ఒక చిన్న మనవి, వీడియో కనుక నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK SARITHA COOKS. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా రావాలంటే గంట సింబల్ ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. తోటకూర పోపులో వేసి ఒక 2 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన శనగపప్పు, మీరు వేసుకుంటే మినప్పప్పు ఇంకా పంటికి తగులుతూ ఉంటే క్రిస్పీగా బాగుంటుంది. ఒకసారి ఇలాగా తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. నాకు తెలుసు, ఒకసారి తయారు చేసుకుంటే మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా తయారు చేసుకుంటారు. పచ్చిమిరపకాయలతో ఒకసారి ఇలాగా తయారు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడైనా మనకు కారం కారంగా తినాలనిపించినప్పుడైనా, లేదంటే ఉపవాసం ఉన్నప్పుడు కంపల్సరీ మనము పప్పు చారు చేసుకుంటాం కదా, పప్పు చారులోకి అయితే ఇంకా సూపర్ కాంబినేషన్, చెప్పనవసరం లేదు, చాలా టేస్టీగా ఉంటాయి. దీంట్లోకి ఐటమ్స్ ఇంకా అంత ఎక్కువగా పట్టవు, అన్ని మన ఇంట్లో వాటితోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇంకా అసలు ముచ్చట ఏంటంటే ఆయిల్ అయితే అస్సలు పీల్చుకోవు. ఇప్పుడు వీటిని తయారు చేసే విధానం చూద్దాము. ముందుగా మనము మిరపకాయలను తీసుకుందాము. కొంచెం పొడవుగా దొడ్డుగా ఉన్న మిరపకాయలు తీసుకొని ఈ విధంగా నిలువుగా చీల్చుకొని లోపల ఉన్న గింజలు మొత్తం తీసి పక్కన పెట్టుకుందాము. కొంచెం అన్ని నువ్వులను తీసుకుందాము. నేను ఇక్కడ నల్ల నువ్వులు వేసుకుంటున్నా, మీరు కావాలంటే తెల్ల నువ్వులు ఇంకా వేసుకోవచ్చు. కొంచెం అన్ని పల్లీలను తీసుకుందాము. కొంచెమంత జీలకర్ర, పొట్టు తీసుకున్న ఎల్లిపాయలు ఇంకా వేసుకుందాము. మీరు తినేదాన్ని బట్టి ఉప్పుని ఇంకా వేసుకోండి. ఇప్పుడు దీన్ని మొత్తం అంతా మెత్తగా మనము రోట్లోనే దంచుకోవాలి. మిక్సీ పట్టకుండా రోట్లో దంచుకుంటే పల్లీలు నువ్వుల్లో ఉన్న ఆయిల్ మొత్తం బయటకు వచ్చి ముద్దలాగా తయారవుతుంది. మిక్సీలో వేస్తే పొడిగా అవుతుంది, అందుకని రోట్లో వేసి దంచుకోండి. ఇలాగా ముద్దలాగా తయారవుతుంది. ఇప్పుడు దీన్ని కట్ చేసిన మిరపకాయల్లో పెట్టి గట్టిగా నొక్కుకోవాలి. ఇప్పుడు కడాయిలో కొంచెం నూనె వేసి వేడి చేసిన తర్వాత, నూనె అంత వేడిగా అవ్వనవసరం లేదు, కొంచెం వేడిగా అయితే సరిపోతుంది. ఒక్కొక్కటిగా తీసి నూనెలో వేసి బాగా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మిరపకాయ లోపల పెట్టిన మిశ్రమం ఇంకా లీక్ అవ్వకుండా బాగా వేగుతుంది. కొంచెం పైనుండి పసుపు ఇంకా చల్లుకుందాము. పసుపు చల్లుకుంటే కలర్ఫుల్ గా కనబడతాయి. పసుపుని ముందుగానే వేయకూడదు, ఎందుకంటే మిరపకాయలు వేగడానికి టైం పడుతుంది కదా. మిరపకాయలు వేగేలోపు పసుపు వేస్తే నూనె బాగా మాడుతుంది, అందుకని పసుపుని ముందుగా వేయకూడదు. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత పైనుండి కొంచెం కొత్తిమీర చల్లుకుంటే సరిపోతుంది.
చాలా చాలా టేస్టీగా ఉంటాయి పప్పు చారులోకి అయితే. మీకు ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK SARITHA COOKS. నేను పెట్టే మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్ గా రావాలంటే గంట సింబల్ ని ప్రెస్ చేయండి. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు.